ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. వచ్చేసింది Sriramanavami పండుగ, రానే వచ్చేసింది. ఈ నెల పదిహేడవ తేదీన అంగరంగ వైభవముగా రాష్ట్రమే కాదు, దేశమే కాదు, ప్రపంచమంతటా ఆ అయోధ్య రాముడు, ఆ పట్టాభిరాముడు, ఆ కోదండరాముడు, మాట తప్పనటువంటి పితృవాక్య పరిపాలకుడు, ధర్మాన్ని కుప్పగా పోస్తే ఆ కుప్పే ఆ శ్రీరామచంద్రమూర్తి. అటువంటి పలు సుగుణాలున్నటువంటి కోదండపాణి అయోధ్య రాముడు, అందగాడు, ఆజానుబాహుడైనటువంటి ఆ రామనవమి సందర్భంగా కొన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి రామమందిరం అయోధ్య నగరంలో ఈ సంవత్సరమే మనం చూశాం. అంగరంగ వైభవముగా రాముని వేడుకలు ఎంతో చక్కగా నెలకొన్నాయి. ఆ రామమందిరాన్ని నిర్మించుకోవడమే కాకుండా ఈసారి రామనవమి సందర్భంగా మీకు హరిహర ఛానల్ వారు శ్రీరామ పట్టాభిషేకం చరిత్ర సంక్షిప్తంగా మీ ముందు ఉంచుతున్నారు. లైక్ చేయండి, షేర్, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అంజలి గొనుమా అయోధ్య రామ, అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ. శరణం శరణం అయోధ్య రామ, శరణం శరణం జానకి రామ. శరణం శరణం అయోధ్య రామ, శరణం శరణం జానకి రామ. దశరథ నందన శ్రీ రఘురామ, దినమణి కుల సందీపక రామ. దశరథ నందన శ్రీ రఘురామ, దినమణి కుల సందీపక రామ. శరణం శరణం అయోధ్య రామ, శరణం శరణం జానకి రామ. విశ్వామిత్రుని కొలిచిన రామ, అస్త్రశాస్త్ర సంశోభిత రామ. విశ్వామిత్రుని కొలిచిన రామ, అస్త్రశాస్త్ర సంశోభిత రామ. శరణం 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 అయోధ్య రామ, శరణం శరణం జానకి రామ. తాటకాది సంహారక రామ, అహల్య శాప విమోచన రామ. తాటకాది సంహారక రామ, అహల్య శాప విమోచన రామ. శరణం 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 అయోధ్య రామ, శరణం శరణం జానకి రామ.
దూర్జటి కార్ముక ఖండిత రామ, జనకపుత్రి వరించిన రామ. దూర్జటి కార్ముక ఖండిత రామ, జనకపుత్రి వరించిన రామ. పరశురామ మదమనచిన రామ, మునిగణ సేవిత మోహన రామ. పరశురామ మదమనచిన రామ, మునిగణ సేవిత మోహన రామ. శరణం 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 అయోధ్య రామ, శరణం శరణం జానకి రామ. తండ్రి మాట తలదాల్చిన రామ, అడవులకేగిన అయోధ్య రామ. తండ్రి మాట తలదాల్చిన రామ, అడవులకేగిన అయోధ్య రామ. సీతాలక్ష్మణ సహితము రామ, చిత్రకూటమున మసలిన రామ. సోదర భరతుని ఏలిన రామ, పాదుకలొసగిన పావన నామ. ఖరదూషణలను కూల్చిన రామ, కనకవర్ణ మృగహంతక రామ. రావణ చెరబడే జానకి రామ, పావని జాడను వెదకిన రామ. శరణం శరణం అయోధ్య రామ, శరణం శరణం జానకి రామ. శరణం శరణం అయోధ్య రామ, శరణం శరణం జానకి రామ. వీడియో వన్ లైక్ చేయండి, షేర్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో టూ కాసేపట్లో.